ఇది ఒకటి పెట్టేసి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి అండ్ స్ట్రైట్ కూడా కట్ చేసుకోవాలండి.
రేషన్ కార్డుల పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి. మరొక గంటలో రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్న రేవంత్ రెడ్డి.
అంటే అన్ఈవెన్గా రాకుండా వేస్ట్ దగ్గర మనం జాయిన్ చేసేసిన తర్వాత అన్ఈవెన్గా రాకుండా ఉండాలి అంటే ఇక్కడ మనం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి.
సభ అంతా సిద్ధమైపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు.
ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి మీకు హ్యాండ్స్ కావాలి హ్యాండ్స్
సభలో ఆయన రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల నలభై మూడు మందికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు.
ఆ హ్యాండ్స్ని నేను ఏ విధంగా అటాచ్ చేస్తాను అని చెప్పేసి ఈ వీడియోలో నా సాయి టిప్స్లో ట్రై చేసి చెప్తాను.
వీటి ద్వారా నలభై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పది ముప్పై మందికి లబ్ధి చేకూరనుంది. రాష్ట్రంలో ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల దాదాపు చిల్లర కార్డులు ఉన్నాయి.
ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో ఇంతకుముందు నాలుగు కట్ చేసుకున్న హ్యాండ్ ఉంది కదా, తీసుకున్నాను.
ఇప్పుడు అందులో రెండు రెండు కోట్ల ఎనభై ఒక లక్ష ఎనభై ఒక్క లక్షల మంది అయితే లబ్ధి పొందుతూ ఉన్నారు.
ఈ హ్యాండ్ మనం విడ్త్ తక్కువ ఉంది అంటే ఏది ఎక్కడైతే వెడల్పు ఉందో, అంటే మనం నాలుగున్నర ఇంచులు పెట్టి కట్ చేసుకున్నాం కదా, అది ఈ విధంగా షోల్డర్ దగ్గర వస్తుంది అనమాట.
కొత్తగా వచ్చిన రేషన్ కార్డుల ద్వారా మూడు కోట్లకైతే చేరుతుందన్నమాట. అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. తెలంగాణలో అర్హులన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం రేషన్ కార్డులు అందజేస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనరు డిఎస్ చౌహాన్ తెలిపారు.
ఇది ఇది కనిపిస్తుంది కదా, ఇది నాలుగున్నర ఇంచులతో కట్ చేసుకున్నాను డబల్ ఫోల్డింగ్ చేసి. ఈ విధంగా చెక్ చేసుకొని పొడుగున్న దాన్ని అంటే ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి ఈ విధంగా క్లోజ్ పెట్టి కుట్టుకోవాలన్నమాట.
సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఆయన విలేకరులతో మాట్లాడారు. సో ఇక్కడ మనకి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజైతే రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నాం అని చెప్పేసి ఆయన అయితే తెలియజేశారన్నమాట.
I hope అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ హ్యాండ్ మనం ఎలా కట్ చేసుకున్నాము, ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి అండ్ ఇక్కడ నాలుగున్నర ఇంచులు అండ్ ఫోల్డింగ్ చూసుకుంటే పన్నెండు ఇంచులుగా కట్ చేసుకున్నాం కదా.
రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తుండటంతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ఇది మనకి రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఈ హ్యాండ్ని మనం తీసుకొచ్చి.